ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవాది దేవుడు మనకు అందిస్తున్న వాగ్దానము రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగు పదిహేడు, ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను. మరి ఈ వాక్యాన్ని చూస్తే ఏ పరిస్థితుల్లోనైనా నన్ను బలపరుస్తున్నాడు అనే ఒక వచనాన్ని బట్టి నేను నడవగలుగుతున్నాను అంటున్నాడు. మరి ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు నాలుగులో ప్రభునందు సంతోషించుడి, మరలా చెప్తున్నాను ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి అనే సెలవిచ్చే వచనాన్ని మనం ఎప్పుడూ ధ్యానిస్తుంటాం. కానీ అది చెరసాలలో ఉండి చాలా భయంకరమైన దుర్వాసన కలిగిన స్థలంలో ఉండి దేవుణ్ణి ఆరాధించే ఆరాధనను గురించి ఆయన చెప్తున్నాడు. అంటే ఇక్కడ చూడండి, పరిస్థితులు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ ప్రభు మాత్రం నీ పక్కనే ఉంటాడు. అది కాల్వలో ఉన్నావా, లేకపోతే బంగారు నగరాలలో ఉంటున్నావా, విహారయాత్రలలో ఉంటున్నావా, ఇరుకులో ఉంటున్నావా, ఇబ్బందులో ఉంటున్నావా, శ్రమల కొలిమిలో ఉంటున్నావా, దుఃఖంలో ఉన్నావా, ఎక్కడున్నా హీఈస్ విత్ you అనేది గుర్తుపెట్టుకోండి. ప్రసంగి ఎనిమిది పన్నెండులో దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడు వారు క్షేమమును భయపడు వారు క్షేమముగా నుందురు అన్నది. సో ఇక్కడ దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఉన్న వారికి ఖచ్చితంగా క్షేమం అనేది ఉంది అనేది సెలవిస్తున్నారు. ఇది వాగ్దానపూర్వకంగా మన జీవితాలలో దేవుని మాట శాసనంగా, కమాండ్మెంట్గా మనం తీసుకోగలిగితే, నేను ఆయనందు భయభక్తులు కలిగి ఉన్నాను, నా మటుకు నేను నీతిగా ఉంటున్నాను, నా మటుకు నేను ప్రభుని ఆరాధిస్తున్నాను, ఆయన నాకు ఏ మేలు కొదువ చేయడనే నమ్మకం నువ్వు కలిగి ఉండగలిగితే ఆయన నీ కుడివైపు నీకు నీడగా ఉండడాన్ని నువ్వు చూడగలుగుతావు. నా లైఫ్లో అండి చాలా భయంకరమైన దుఃఖం, వేదన, డిస్టర్బెన్సెస్ చాలా ఉంటాయి. ఎందుకంటే నేను మీ అందరినీ బలపరచాలంటే నన్ను నేను కోల్పోవాలని సాతాను ప్రయాసపడతాడు. కానీ నేను చాలా డిస్టర్బెన్స్గా ఉండి ప్రార్థించి పడుకుంటా పడుకునే సమయంలో, రాత్రికాల సమయంలో దేవుని యొక్క నడిపింపు ఉంటుంది నాకు. లేదంటే ఏదో ఒక వాక్యాన్ని వింటున్నప్పుడు, ఏదో ఒక రకంగా వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఆత్మ నడిపింపు నాకు అనుగ్రహిస్తాడు. అప్పుడు ఆటోమేటిక్గా నేను స్ట్రెంగ్తన్ అవుతున్నాను, ఆటోమేటిక్గా ప్రభులో నేను నిలబడగలుగుతున్నాను, ప్రభు ద్వారా నేను జయించగలుగుతున్నాను, ప్రభు ద్వారా నిత్యనూతనమైన కృపను అనుదినం నూతనంగా వాత్సల్యత చూపించే తండ్రి యొక్క ప్రేమను అనుభూతి చెందుతూ నేను మీకు చెప్పగలుగుతున్నాను. Without he he I cannot do anything అండి. ఆయన లేకుండా నేను ఏం చేయలేను, ఆయన ద్వారా అన్నీ చేయగలుగుతున్నాను కాబట్టి, ఆయన సన్నిధి నేను అనుభూతి చెందుతున్నాను కాబట్టి ఆయన మన ప్రక్కలోనే ఉన్నాడు.
కాబట్టి మొట్టమొదట మనం చేయాల్సింది ఏంటి అంటే ఎవరిని శపించొద్దు, ఎవరిని దూషించొద్దు, ఎవరిని విమర్శించొద్దు. Just keep in praise. బాధ కలుగజేసినా, దుఃఖం కలిగేసినా, వేదన కలిగినా క్షమిస్తూ ప్రార్థించండి. ఎక్కువగా అన్య భాషలు మాట్లాడగలిగితే అన్య భాషలు మాట్లాడుతూ విజువలైజేషన్లోనికి రండి. ప్రభు నీతో ఉన్నాడని, పరలోక సహాయం నీకు అందుతుందని, ప్రభువే నీలో ఉండి నడిపిస్తున్న ఆ సామర్థ్యం చొప్పున జయించగలుగుతున్నానని ప్రభులో నువ్వు ఆనందించగలిగితే it will become reality. అవి ఆ యొక్క శారీరక లోకం ఎలా ఉందో ఆధ్యాత్మిక లోకం అలాగే ఉందండి. దురాత్మల సమూహాన్ని జయించాలంటే ఆధ్యాత్మికంగా ధైర్యం కలిగి ఆత్మజ్ఞానం కలిగి ఉంటేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి అలాంటి కృపా కనికరాన్ని ప్రభు మనందరికీ అనుగ్రహిస్తూ ఆయన మన ప్రక్కలో ఉన్నాడన్న వివేచనను మనం పెంపార చేసుకుంటూ మనకుంటున్న ఈ ఫైవ్ సెన్స్ ద్వారా ప్రభుని సెన్స్ చేస్తూ సంతోషభరితులుగా జీవిస్తూ లోకాన్ని జయించి శరీరాన్ని జయించి ఆయన సాక్షార్థమై నిలబెట్టుకోవాల్సిన ధన్యత మనకు ప్రభు అనుగ్రహించును గాక. God bless you. God bless you all అండి. Have a nice day.